హాయ్, అందరికీ శుభోదయం. మెడనొప్పి తగ్గడానికి నెక్ కాలర్ అడ్వైజ్ చేశాడు డాక్టర్ గారు. ఒక 3 మంత్స్ వాడాలని చెప్పారు. అందుకే వాడుతున్నాను. ప్రస్తుత విషయానికి వస్తే, మనిషికి ఎన్నో కోరికలు, ప్రత్యేకించి యువతకు, అందులో 10 ఏండ్ల పిల్లలకు కొన్ని వింత కోరికలు ఉంటాయి. అలాంటివి అంటారా? మేఘాలలో పయనించాలని, ఆకాశాన్ని తాకాలని, భూమి అంచుల వరకు ప్రయాణించాలని, ఇలా ఎన్నెన్నో కోరికలు, ఎన్నెన్నో కలలు. కానీ మనిషి పుట్టి అనుమానం పుట్టిందా, అనుమానం పుట్టి మనిషి పుట్టాడా అని ఆలోచిస్తే అనుమానం పుట్టి మనిషి పుట్టాడనిపిస్తుంది. ఎందుకంటే ప్రయత్నించకుండా అనుమానాలు. అసలు ఆకాశాన్ని అంటే ప్రయత్నం చేశావా? మేఘాలలో పయనించాలని కోరిక ఉంది, కానీ ఎలా ఎలా పయనించవచ్చు అని ఆలోచించావా? కాబట్టి ప్రతి ఒక్క మనిషి యొక్క ఆలోచనలోనూ సకారాత్మకమైన ఆలోచనలు ఉండాలి. నకారాత్మకమైన ఆలోచనలు ఎప్పటికీ ఉండలేదు. సకారాత్మకమైన ఆలోచనలు ఉన్నాయి కాబట్టి రైట్ సోదరులు ఆకాశంలో పయనించే ప్రయత్నం చేశారు. చివరికి చివరికి ఎన్ని వైఫల్యాలు ఎదురైనా చివరికి వారు విజయవంతంగా ఆకాశంలో ఎగురగలిగారు. కాబట్టి కృషి, పట్టుదల ఉండాలి. కానీ కేవలం ఊహలలో, కలలలో కోరికలు కంటే, కలలు కంటే ఉపయోగం లేదు. వాటిని కార్యరూపం చేయాలంటే మనము మన ముందు చరిత్రను తెలుసుకోవాలి. చరిత్రలో ఎంతోమంది ఎన్నో విజయాలు సాధించారు విజయవంతంగా. వైఫల్యాలు ఎదురైనా ఆ వైఫల్యాలను మెట్లుగా మార్చుకొని ఉన్నత శిఖరాలకు అధిరోహించారు. అలా ఉండాలి వ్యక్తి అన్నటువంటి వానికి. దృఢమైన సంకల్పం, సాహసం ఉంటే దేన్నైనా సాధించవచ్చు. కానీ అతి సాహసం సర్వత్రా వర్జ్యతే. అతి సాహసం చేయకండి. మేడపైకి ఎక్కి గాలిలో ఎగురుతానని ఎగురకండి. దానికి అవసరమైనటువంటి పక్షి ఎలా ఎగురుతుందో గమనించండి. పక్షికి రెక్కలు ఉన్నాయి, మరి మనిషికి చేతులు ఉన్నాయి. ఆ చేతులే రెక్కలైతే ఎగురవచ్చు కదా. అది మన ఆలోచన విధానంలో మార్పు రావాలి. సంకల్పంతో ముందుకు సాగాలి. అప్పుడే దేన్నైనా సాధించగలం. కృషితో నాస్తి దుర్భిక్షం. Necessity is the mother of invention. Thank you, thank you.